Praise the Lord. మీకందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మా హృదయపూర్వకమైన శుభములు తెలియజేస్తుంటున్నాం. మనం ఈరోజు దేవుని వాక్యం ద్వారా కొన్ని చాలా ముఖ్యమైన సత్యాలను నేర్చుకోబోతున్నాం. ముఖ్యంగా ఈరోజు మనం సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిదో వచనాలను ధ్యానించుకోబోతున్నాం. ఈ యొక్క వాక్యంలో మన సొంత మనసును నమ్ముకోవడం వల్ల వచ్చే ప్రమాదం, పేదలకు సహాయం చేయడం వల్ల వచ్చే ఆశీర్వాదం మరియు దుష్టుల నాశనం గురించి బైబిల్ ఏం చెప్తుందో చూద్దాం. ఈ వాక్యాలు మనల్ని వివేకంతో దేవుని చిత్తానికి అనుగుణంగా జీవించటానికి సహాయపడతాయి. ముందుగా చిన్న ప్రార్థన చేసుకుని వాక్య భాగంలోనికి వెళ్ళిపోదాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. దేవా, ఈ దినం నీ వాక్యాన్ని మేము ధ్యానించుకోబోతుండగా మాకు సహాయం చేయండి. ముఖ్యంగా సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై ఆరు నుండి ఇరవై ఎనిమిది వచనాలను మేము ధ్యానించుకోబోతుండగా తండ్రి, మీ ఆత్మ సహాయమును మాకు దయచేయండి. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మొదటిగా సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై ఆరో వచనాన్ని చూద్దాం. తన మనసును నమ్ముకునివాడు బుద్ధిహీనుడు, జ్ఞానంగా ప్రవర్తించువాడు తప్పించుకొనును. ఈ వచనం మనం ఎవరిని నమ్మాలో స్పష్టంగా చెప్తుంది. తన సొంత మనసును అంటే తన సొంత ఆలోచనలను, నిర్ణయాలను నమ్ముకునేవాడు బుద్ధిహీనుడు. ఎందుకంటే మనిషి మనసు పాపంతో నిండి ఉంటుంది. అది తరచుగా మనల్ని తప్పుడు మార్గంలో నడిపిస్తుంది. కానీ జ్ఞానంగా ప్రవర్తించేవాడు అంటే దేవుని నుండి వచ్చే జ్ఞానాన్ని అనుసరించేవాడు ప్రమాదాల నుండి, పాపం నుండి తప్పించుకుంటాడు. యిర్మీయా గ్రంథం పదిహేడవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో, హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని తెలుసుకొనగలవాడెవడు అని చెప్పబడింది. అలాగే సామెతల గ్రంథం మూడవ అధ్యాయం ఐదు నుండి ఆరు వచనంలో, నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవాను నమ్ముకొనుము, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమును ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరళం చేయును అని చెప్పబడింది. ఈ వచనం మనకు చాలా ముఖ్యమైన పాఠం చెప్తా ఉంటున్నది. ఏమనగా విశ్వాసంగా మనం మన సొంత మనసును కాకుండా దేవుని వాక్యాన్ని, ఆయన చిత్తాన్ని అనుసరించాలి. మన స్వబుద్ధిని ఏమాత్రం ఆధారం చేసుకోక సంపూర్ణంగా ఆయన మీద మనం ఆధారపడాలి. ఆయన మాత్రమే పూర్ణ హృదయంతో నమ్ముకోవాలి. అంతేకాకుండా ఆయనకు సంపూర్ణమైన అధికారాన్ని మనం అప్పజెప్పాలి. అప్పుడు మనం వెళ్తున్న మార్గాలు సరళం చేయబడతాయి. దేవుడే అన్ని సమయాలలో, అన్ని పరిస్థితుల్లో మనకు తోడుగా ఉండి నడిపిస్తాడు. ఇప్పుడు ఇరవై ఏడవ వచనాన్ని చూద్దాం. బీదలకిచ్చువానికి లేమి కలగదు, కన్నులు మూసుకుని వానికి బహుశాపములు కలుగును.
ఈ వచనాన్ని మనం రెండు భాగాలుగా చూడవచ్చు. మొదటిది, బీదలకిచ్చువానికి లేమి కలగదు. ఈ మాట దాన ధర్మం యొక్క గొప్పతనాన్ని సూచిస్తుంది. పేదవారికి సహాయం చేసే వాళ్ళు తమకు ఏమీ లేకుండా పోతుందని భయపడాల్సిన అవసరం లేదని దీని అర్థం. ఇక్కడ లేమి అనేది డబ్బు లేకపోవడం మాత్రమే కాదు, జీవితంలో ఎదురయ్యే సమస్యలు, కష్టాలు కూడా కావచ్చు. మనం ఇతరులకు సహాయం చేసినప్పుడు ఏదో ఒక రూపంలో మనకు మంచి జరుగుతుంది. అది మానసిక శాంతి కావచ్చు, సమాజంలో మంచి పేరు కావచ్చు, లేదా భగవంతుని ఆశీస్సులు కావచ్చు. దానం చేయడం వల్ల మనకు ఉన్నదాన్ని కోల్పోం, బదులుగా మనకు మరింత మేలు జరుగుతుందని ఈ వాక్యం చెప్తుంది. ఈ వచనంలోని రెండో భాగం, కన్నులు మూసుకుని వానికి బహుశాపం కలుగును అనేటువంటి మాట. ఈ భాగం స్వార్థపరుల గురించి వివరిస్తుంది. ఇతరుల కష్టాలను చూసి చూడనట్టు ఉండే వాళ్లకు, అంటే సహాయం చేయకుండా కన్నులు మూసుకునే వాళ్లకు ఎన్నో చెడు ఫలితాలు, అంటే బహుశాపాలు కలుగుతాయని దీని అర్థం. సహాయం చేసే అవకాశం ఉన్నప్పటికీ చెయ్యకుండా నిర్లక్ష్యం చేసే వాళ్ళు తమ జీవితంలో కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుందని సూచిస్తుంది. ఈ శాపాలు అనేవి ఎవరో మనల్ని తిట్టడం కాకుండా మన దుష్ప్రవర్తన వల్ల మన జీవితంలో ఎదురయ్యే ప్రతికూల పరిణామాలు కావచ్చు. ఈ వాక్యం మొత్తం సారాంశం ఏమంటే, ఇతరులకు సహాయం చేయడం వల్ల మనకు మేలు జరుగుతుంది. అదేవిధంగా ఇతరుల పట్ల నిర్లక్ష్యం వహించటం మనకే కీడు తెస్తుంది. ఇది కేవలం దాన ధర్మం గురించి మాత్రమే కాదు, మన జీవితంలో ఎప్పుడూ ఇతరుల పట్ల దయగా, కరుణతో ఉండాలనే ఒక ముఖ్యమైన జీవన సూత్రాన్ని బోధిస్తుంది. మనకు ఉన్నదాన్ని పంచుకోవడం వల్ల మనకేమీ తగ్గదు, కానీ మనస్ఫూర్తిగా ఇచ్చే దానం మన జీవితానికి మరింత సంతోషాన్ని, శ్రేయస్సును తెస్తుంది. ఇక చివరిగా ఇరవై ఎనిమిదవ వచనాన్ని చూద్దాం. దుష్టులు గొప్పవారగునప్పుడు జనులు దాగుకొందురు, వారు నశించున్నప్పుడు నీతిమంతులు ఎక్కువదురు. ఈ వాక్యం సమాజంలో మంచి చెడుల ప్రభావాల గురించి వివరిస్తుంది. ఈ వచనం కూడా రెండు భాగాలుగా చూసి అర్థం చేసుకోవచ్చు. మొదటిగా, దుష్టులు గొప్పవారగునప్పుడు జనులు దాగుకొందురు. ఒక సమాజంలో దుష్టులు అంటే అన్యాయంగా ప్రవర్తించేవారు అధికారం పొందినప్పుడు లేదా బలవంతులుగా మారినప్పుడు ప్రజలు భయపడిపోతారు. దాగుకొందురు అనే మాట ప్రజల భయాన్ని, నిస్సహాయతను సూచిస్తుంది. వారు తమ ప్రాణాలను, ఆస్తులను రక్షించుకోవడానికి దాక్కోవలసిన పరిస్థితి వస్తుంది. దుష్టుల పాలనలో ప్రజలకు స్వేచ్ఛ, భద్రత ఉండదు. వారి అణచివేత, అక్రమాల కారణంగా సమాజంలో అశాంతి, అభద్రత చోటు చేసుకుంటాయి. ఇక ఈ వచనం రెండో భాగం, వారు నశించినప్పుడు నీతిమంతులేగుదురు. అంతే, దుష్టుల పాలన ఎప్పటికీ నిలబడదు అని అర్థం. వారి అన్యాయాలు, దుష్కార్యాలు చివరికి వారి పతనానికి కారణమవుతాయి. వారు నశించినప్పుడు అంటే దుష్టుల అధికారం అంతమై వారు బలహీనపడినప్పుడు లేదా తొలగించబడినప్పుడు అని అర్థం. ఆ సమయంలో నీతిమంతులు ఎక్కువదురు అంటే మంచివారు, నిజాయితీగా ఉండేవాళ్ళు ముందుకు వచ్చి నాయకత్వం వహిస్తారు. ప్రజలు వారిని ప్రోత్సహిస్తారు. ఫలితంగా సమాజంలో న్యాయం, శాంతి, శ్రేయస్సు తిరిగి నెలకొంటాయి.
ఈ వాక్యాన్ని మొత్తంగా మనం గమనించినట్లయితే దుష్టపాలన తాత్కాలికమని, అది ప్రజలకు కష్టాలను, భయాన్ని కలిగిస్తుందని చెప్తుంది. కానీ చివరకు దుష్టత్వం ఓడిపోయి మంచే గెలుస్తుంది. అప్పుడు నీతిమంతులు సమాజాన్ని సరైన మార్గం నడిపి ప్రజలకు భద్రత, న్యాయం అందిస్తారు. ఇది సమాజంలో ధర్మానికి, న్యాయానికి ఉండే ప్రాధాన్యతను తెలియజేసే ఒక శక్తివంతమైన సందేశం. విన్నారు కదండి, ఈరోజు మనం నేర్చుకున్న ఈ వాక్యాలు మన జీవితాన్ని దేవునికి ఇష్టమైన రీతిగా జీవించటానికి, పరిశుద్ధంగా జీవించటానికి, జ్ఞానంతో జీవించటానికి ఎంతగానో సహాయపడతాయని నేను నమ్ముచున్నాను. దేవునిపై నమ్మకం ఉంచుదాం, పేదలకు సహాయం చేద్దాం మరియు నీతిగా జీవిద్దాం. దేవుని కృప మనకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి, నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. దేవా, ఈరోజు మేము ధ్యానించుకున్న సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై ఆరు నుండి ఇరవై ఎనిమిది వచనాలలో, తండ్రి, మేము మా స్వబుద్ధిని ఆధారం చేసుకోక, మా సొంత మనసును నమ్ముకొనక పూర్తిగా నీ మీద ఆధారపడాలని మీరు మాకు బోధించారు. దేవా, అట్టి రీతిగా మేము ఉండటానికి నీ కృప దయచేయండి. పూర్ణముగా నీ మీద ఆధారపడే మనసును మాకు దయచేయండి తండ్రి. మా త్రోవలను సరళం చేయమని అడుగుచూ ఉంటున్నాం. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అలాగే తండ్రి, బీదలకిచ్చువానికి లేమి కలగదు అని చెప్పారు. అవును ప్రభా, ఇదిగో తండ్రి నైనా, మరి మేము ఏ విధంగా ఆశీర్వదింపబడాలో మీరు చెప్పారు. బీదలకు అప్పు ఇవ్వాలని అన్నారు. అలాంటి వారికి చేసేది నీకు చేసినట్టని చెప్పారు. కాబట్టి అట్టి రీతిగా బీదలకు ఇవ్వడానికి మేము ఎప్పుడు వెనకాడని మనసు మాకు దయచేయమడుగుచున్నాం. అలాగే తండ్రి, మా కన్నులు మూసుకోకుండా కృప చూపించండి. ఆ శాపాలు గురి కాకుండా నీ కృప చూపించమని అడుగుచుంటున్నాం. అలాగే తండ్రినైనా, దుష్టులు తండ్రినైనా పెరిగిపోయినప్పుడు అయా తండ్రినైనా అనేక మంది జనులు ప్రభా దాక్కుంటారని మీరు చెప్పారు. దుష్టపాలన భయంకరంగా జరుగుతుంది. భయంకరమైన పరిస్థితుల్లో ఉంటుండగా అయా తండ్రి, మా దేశమును, మా ప్రజలను నాయకులు విడిపించమడుగుచున్నాం తండ్రి. సరైన పాలన అందించుటకు నీ కృప దయచేయమడుగుచున్నాం తండ్రి. నీతిగా జీవించటానికి నీ కృప దయచేయమని అడుగుచున్నాం తండ్రి. దేవా, నీకు వందనములు, స్తోత్రములు ప్రభా. మరి ప్రభా, నీపైన నమ్మకం ఉంచి తండ్రి పేదవారికి సహాయం చేస్తూ నీతిగా జీవించటానికి నీ కృప దయచేయమని మమ్మల్ని తగ్గించుకుంటూ నేను మాత్రమే చేస్తూ విన్నపాలను మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో బ్రతిమాలి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.